భారతీయ జనతా పార్టీ ఈరోజు మండల సమావేశానికి రావడం జరిగింది. మండల అధ్యక్షులు వినోద్ గారికి, మాజీ ఎంపీటీసీలు రాజ్ కుమార్ గారు, మాజీ అధ్యక్షులు రోహిత్ రెడ్డి గారు, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు, మరి కార్యవర్గ సభ్యులు, ప్రతి ఒక్క బూత్ అధ్యక్షుడికి నమస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర పార్టీ దిశానిర్దేశం ప్రకారం ప్రతి సంవత్సరంలాగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవా పక్షమ కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. మండల వారీగా, జిల్లాల వారీగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ సేవాపక్షం కార్యక్రమాల గురించి ఈరోజు మండల కమిటీకి వివరించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ బూత్ అధ్యక్షుల నుంచి మరి మండల అధ్యక్షుడు చొరవతోని ప్రతి కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పని మా యొక్క మనవి. మరి ఏదైతే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు పెద్ద మొత్తంలో ఎదురు చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీతోనే స్థిరస్థ ప్రభుత్వాలు కొనసాగుతాయని చెప్పని ఈరోజు మనం చూస్తున్నాము. యావత్ దేశమంతు ప్రజలు నరేంద్ర మోడీ గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఏదైతే మొన్న ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, నిన్న జిఎస్టీ కావచ్చు, ఎక్కడ పెంచాలా ఎక్కడ తగ్గించాలనే నినాదంతో ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా, యువతకు, మహిళలకు అందరికీ ఆర్థికంగా లాభదాయకమయ్యే బిల్లులను తీసుకురావడం జరుగుతుంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. అదేవిధంగా ఏదైతే మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగిందో దానికి ప్రతిరూపంగా మనం ధీటుగా సమాధానం ఇచ్చినాం శత్రు దేశాలకు. ఇవాళ యావత్తు ప్రపంచము నరేంద్ర మోడీ వైపు చూస్తున్నది. నరేంద్ర మోడీ అంటే ఒక ప్రపంచ నాయకుడు, విశ్వ గురువులాగా ఇవాళ ప్రపంచంలో వెలుగుతున్నాడు. మరి కొన్ని ధైర్యమైన సాహసాలు చేస్తున్నారు. జటిలమైన సమస్యలని, సుసాధ్యం కాని సమస్యలని సుసాధ్యపరుస్తూ 370 ఆర్టికల్ కావచ్చు, రామ జన్మభూమి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఎన్నో జటిలమైన సమస్యలను నిర్భయంగా పరిష్కారం చేశారు. కాబట్టి అలాగే సంక్షేమ పథకాలు అనుకుంటే ఈరోజు కరోనా నుంచి 2020 నుంచి ఇప్పటి వరకు రేషన్ బియ్యం ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇటువంటి స్కీమ్స్ భారతీయ జనతా పార్టీ ఎన్నో ప్రవేశపెట్టింది. ఇటువంటి స్కీమ్స్ ప్రజల్లోకి తీసుకెళ్లి స్థానిక సంస్థల ఎలక్షన్లకు ముందుండి పోరాడి ప్రజలకు ప్రతి ఒక్క బూత్ సభ్యులు, ప్రతి ఒక్క బీజేపీ నాయకులు ప్రజలకు వివరిస్తూ కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పని, మరి భారతీయ జనతా పార్టీ ఫ్యూచర్లో ఏదైతే ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఈ మండలంలో అన్ని కైవసం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలపడం.
भारत माता की
జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.